21 అధ్యాయం 1వ వచనం ఆది కాండంలో, నిర్ణయ కాలములో సారా గర్భవతి అయి అతని ముసలితనమందు అతనికి కుమారుని కనెను. టర్నింగ్ పాయింట్ అని ఉంటాయి. పైన ఒకటిలో ఉంటది, యెహోవా తాను చెప్పిన ప్రకారము సారాను దర్శించెను, యెహోవా అతన్ని తానిచ్చిన మాట చొప్పున సారాను గూర్చి చేశాను ఉంటది. చాలా ఇంపార్టెంట్ ఇది. యాజ్ he had said అని ఉంది. తానిచ్చిన మాట చొప్పున, దేవుడి మాట చొప్పున ఆ టైములో నిర్ణయం కాలములో సారా గర్భవతి అవడానికి దేవుడు 21 అధ్యాయం 1వ వచనం ఆది కాండంలో తానిచ్చిన మాట చొప్పున సారాని గర్భవతి అవడానికి దేవుడు ముసలితనమందు అబ్రహాముకి కుమారుని ఇవ్వడానికి సారాని దర్శించాల్సి వచ్చింది. అర్థమైందా? ఇది వెనకాతల స్టోరీ అన్నమాట. అంటే ఒక ఏజ్ తర్వాత పిల్లలు కనడం అవ్వదు. పిల్లల్ని మోసే ఒక సంచి ఎలాగైతే ఆడ జంతువులకి ఆడవాళ్ళకి దేవుడు ఒక సంచిని ఏర్పాటు చేశాడు. ఆ సంచి చిన్నగా ప్రారంభమయ్యి 9 నెలల్లో 5 కేజీల వరకు ఉండే బాబుని సైతం మోయగలదు, చిరిగిపోదు. అర్థమైందా? దేవుడిచ్చినటువంటి స్పెషల్ అన్నమాట. సో అది మాంసంతోనే తయారు చేసినటువంటి చెరగని ఒక సంచిలో గర్భము ధరిస్తాయేటట్టు చేస్తాడు దేవుడు. అందులో కొంచెం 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 9 నెలల్లో కొంతమందికి 3 కేజీలు, కొంతమంది 4 కేజీలు, 4.5 కేజీలు బిగ్ బేబీస్ అంటారు. కొంతమంది కలువు పిల్లలు ఇద్దరు 4-5 కేజీలు పుట్టిన వాళ్ళు ఉంటారు. కొంతమంది ట్రిప్లెట్స్ అంటారు, ముగ్గురు పిల్లలు పుడతారు. దేంట్లో పుడతారు? 3 సంచులు ఉండవు అక్కడ, ఒకటే సంచిలో ముగ్గురు ఉంటారు. దేవుడు చెప్పాడు ఏమని, సారా నీకు వచ్చే సంవత్సరం ఈ పాటికి నువ్వు కొడుకుని కంటావంటే సారా నవ్వుతుంది. ఎందుకు నవ్వుతుంది? నాకు ఒక వయసు ఉన్నంత వరకు ఆ సంచి పనిచేస్తుంది, ఒక వయసు అయిపోయిన తర్వాత ఆ సంచితో పని ఏముంటుంది, పనికిరాదు, అది వడిలిపోయి ముసలైపోయి పాడైపోద్ది, దానివల్ల నాకు ఉపయోగం ఉండదు అని ఆవిడకి తెలుసు ఆ సంగతి సైన్స్ ప్రకారం. సో పిల్లల కనడానికి ఒక పరిస్థితులు ఉంటాయి, ఆ పరిస్థితులు దాటిపోయింది కాబట్టి సారాకైతే పిల్లలు పుట్టరు, వాళ్ళ ఆయనకి కూడా అవ్వదు, అందు గురించి నవ్వింది. కానీ ఇక్కడ దేవుడు సారాతో మాట్లాడిన విషయం ఏంటి? సృష్టికర్త అయిన దేవుడు మనుషుల్ని ఊహాత్మకంగా అసలు ఊహించలేని విధంగా నిర్మించినటువంటి దేవుడికి అసాధ్యమైనది ఏముంది? ఆ ఒక పాయింట్ మనం మర్చిపోతాం. ఏమని? సృష్టించింది నువ్వే, నువ్వు మాట ఇస్తే గనక మాట తప్పని దేవుడు కదా. అందుకని ఈ పాయింట్ ఇక్కడ రాస్తున్నాడు. అంటే అబ్రహాముతో చెప్పిన నిర్ణయ కాలంలో రెండవ వచనం, సారా గర్భవతి అతని ముసలి అతని కుమారుని కన్నది. అందులో ఒకటో వచనం, తాను చెప్పిన ప్రకారము సారాని దేవుడు దర్శించాడు, యెహోవా తాను ఇచ్చిన మాట చొప్పున సారాను గూర్చి చేశాను. ఎవరు గొప్పతనం లేదు అక్కడ, అబ్రహాంది లేదు, సారాది లేదు, ఇద్దరికి పిల్లలు పుట్టరు. కానీ దేవుడు ఆ సమయంలో దర్శించి పిల్లలకి అనేటట్టు చేశాడు. ఇది పేరు పెట్టాడు ఇస్సాకని, తర్వాత సొంత చేశాడు. కుమారుడు పుట్టినప్పుడు అబ్రహాం వయసు ఏమో 100 సంవత్సరాలు, ముసలతను. ఇవన్నీ జరుగుతున్నాయి. పాలు తాగడం మానేశాడు. తర్వాత అంతకుముందు పని మనిషికి పుట్టినటువంటి హాగర్తో చిన్న విభేదాలు ఏర్పడ్డాయి. దుఃఖం కలిగింది అబ్రాహాంకి. ఈ చిన్నవాడిని బట్టి నువ్వు పంపించి అని అంటే కనుక బాధపడతాడు. ఇవి జరిగిన తరువాత అని ఉంటది. 16వ వచనంలో హాగరు ఎడారిలోకి వెళ్ళిపోయి ఆ వాటర్ లేకపోతే కనుక పిల్లవాడిని చనిపోవడం నేను చూడలేను. 16వ వచనంలో ఈ ఎదురుగా కూర్చుని ఏలుగెత్తి ఏడ్చిన అని ఉంటది. 17వ వచనంలో ఇది కూడా అండర్లైన్ చేయాల్సిన పాయింటే. ఈడు చిన్నోడు, అబ్రహాం నేర్పించినటువంటి పాఠము తప్పిపోవడానికి లేకుండా ఏం చేశాడు దేవుడు? ఆ చిన్నవాని మొరను వినేను అని ఉంది. వాళ్ళమ్మ తీసుకెళ్ళిపోతుంది ఎక్కడికో, వాటర్ లేదు, చచ్చిపోతాడు కుర్రోడు. వాళ్ళ నాన్న చెప్పిన మాటలు, అబ్రహాం చెప్పిన మాటలు, ప్రార్థన జ్ఞాపకం వచ్చింది. కష్టకాలాలు ఎవరికి మొరపెట్టాలని ఉంది చెప్పాడు అబ్రహాము. చిన్నవాని మొరను దేవుడు వినెను అంటే చిన్నవాడు దేవునికి మొర పెట్టాడు, దేవుడు విన్నాడు. వాళ్ళమ్మ మాట వినలేదు, వాళ్ళమ్మ మొరపెట్టినట్టు కనిపించలేదు. దానికి అంటే ఎదురుగా కూర్చుని ఏడవడం మొదలుపెట్టింది, ఏలుగెత్తి ఏడ్చి చచ్చిపోతుందేమోనని. దేనికి చూసి ఏడ్చిస్తుంది? నా కొడుకు చచ్చిపోనై ఉన్నాడని ఏడ్చింది. అర్థమైందా? నీళ్ళైపోయి అక్కడ ఎడారి, ఆ పొద కింద కూర్చుని చిన్నవాడిని ఉంచేసి పొద కింద ఏడ్చింది. ఎందుకంటే ఇంకొక 10 నిమిషాల్లోని వాటర్ లేకుండా గిలగిల కొట్టుకుని చచ్చిపోతాడు. అబ్రహాము నేర్పిన పాఠము ఆ పని మనిషి ఆఖరికి ఎక్కలేదు, అందరికి ఎక్కుతుంది అనేది ఎప్పుడూ లేదు. బైబిల్ సారాంశం భారీగా ఉంది. దాదాపు 12 సంవత్సరాలు అనుకుంటా. అంతవరకు ఆగర్ని పెంచింది, అబ్రాహాముని చూసింది, ఐగుప్తు నుంచి వచ్చినట్టు ఒక దాసి కాబట్టి అబ్రామ్ జర్నీలో ఉంది. సారాయికి నమ్మినటువంటి ఒక దాసి కింద ఉండడం వలన, అందంగా ఉండడం వలన నా యజమానికి పిల్లలకి అందానికి ఇస్తానని ఇచ్చింది. తర్వాత విభేదాలు వచ్చాయి.
వారసుడు అయిన ఇస్సాకుని ఎదిరించడం మొదలుపెట్టాడు. వారసుడు నేను అన్నం ప్రారంభించింది. తగ్గింపుతనం లేకపోవడం వలన దాసికి సారా చెప్పింది తీసుకుని వెళ్ళిపోవాలి. ఇది న్యాయమా అన్యాయమా అనేది దేవుడికి వదిలేయాలి ఈ పాయింట్. ఎందుకు సారా ఆవేశపడి చేసిందే మిస్టేక్. దేవుడి మీద ఆధారపడి నేను వచ్చే సంవత్సరం కల్లా నీకు పిల్లలు పుడతారు, ఇదిగో అబ్రాహాము చెప్పాడు ఆకాశ నక్షత్రం వల్లే నీ పిల్లలు ఉంటారు అని చెప్పినప్పుడు అబ్రాహాము విశ్వాసంతో నమ్మాడు కానీ సారా నమ్మలేదు. ఓల్డ్ ఏజ్ అయిపోయాడు, గుడ్ మార్నింగ్ మేడం అందరం మొదలు పెట్టాడు, నువ్వేది చెప్తే అది. పిల్లలు లేరు నేడుస్తున్నావు, నువ్వు ముసలోడు, ఈ రోజు రేపు చచ్చిపోతావు, ఎంత కోట్లు ఆస్తి వారసులు లేకుండా అయిపోతే ఎలాగా, ఎవరో ఒక్కరితో అప్పుల్లో దాసి అంటే పని ఆమెతో వెళ్తే కనుక పుట్టిన పిల్లలు యజమానులు అవుతాయి అప్పుడు రూల్స్ ప్రకారం. ఇదిగో నా యజమానుడా, నువ్వు ఇది తీసుకుని పిల్లలకైనా నాకు ఇవ్వు, నా కొడుకైనా ఉంటాడు, నువ్వేమో 100 yearsకి రీచ్ అవుతున్నావు, ఏ టైంలో బకెట్ అనేస్తావో తెలియదు, ఏ స్టేట్ అయిపోవాలి, మన వంశం పేరు ఏమైపోవాలి, ఇదే గొడవ. ఇంకా విసిగిపోయి ఆ వయసులో సరే రామ్మ మరి ఏం చేస్తాను నీ మాట వింటానని ఆకాశ నక్షత్రాలను చూడు, సముద్రం ఒడ్డుకెళ్ళి ఇసుకరేణువులు చూడు, నీకు అంత ఇస్తానని చెప్పినప్పుడు నువ్వు సారా మాట విని నువ్వు పిల్లల్ని కన్నావు. ఎవరిది తప్పు? అబ్రహం తప్పు. ఎరిదానా పిల్లల గురించి ఎందుకు ఎంతవరకు 100 years వరకు నువ్వు నేను ఆలోచించలేదు, ఈ రోజు కొత్తగా ఎందుకు ఆలోచిస్తావు? దేవుడు ఆల్రెడీ మనకు వాగ్దానం చేశాడు, వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు, ఆయన మాట నెరవేర్చే దేవుడు, కాబట్టి మనం వెయిట్ చేద్దాం దేవుడి మీద అని చెప్పి సారాకి ఒక దెబ్బేలు మనం ఒకటి ఇచ్చుంటే బాగుండేది, ప్రాబ్లం సాల్వ్ అయిపోయిండేది. భార్యని ప్రేమించడం అనేటువంటిది హద్దులు మీరిపోతే, నువ్వు లేకపోతే నేను లేను అన్నంతగా వెళ్ళిపోతే, అవ్వ చెప్పిన మాట ఆదం వినే స్టేజ్కి వెళ్ళిపోతే దేవుడి మాట మనం వినం. ఫస్ట్ ప్రయారిటీ ఎవరు ఉండాలి? దేవుడు ఉండాలి. దాని తర్వాత మనిషి. ప్రభు దగ్గరికి వెళ్ళి, ప్రభువా మా ఆవిడ ఇలాగంటుంది, ఏం చేయమంటావు, ఒక నిర్ణయం తీసుకోబోతున్నాను, నేను హాగర్ని భార్య కింద చేసుకుని పిల్లల్ని కనాలనుకుంటున్నాను ప్రభువా, నన్ను ఏం చేయమంటావు, మా భార్య మాట వినమంటావా, నువ్వు చూస్తేనేమో నక్షత్రాలు లెక్క పెట్టమంటావు, నేను ఎక్కడ లెక్క పెట్టుకునేది అది, అన్ని నక్షత్రాలు ఉన్నాయి నాయన అని అని ఉంటే అనే ఉంటాడు. కానీ సారా మాటకి ఒప్పుకోక తప్పలేదు. అనుకున్నట్టు ఆగరుతో పిల్లలు 12 సంవత్సరాలు వచ్చాయి. ఆ పుట్టినోడును ఆగరు అంటే ఇష్మాయేలు వాళ్ళ అమ్మ ఆగరు కోపడం, కోపగించుకోవడం, ఆయన్ని చిన్నగా చూడడం మొదలుపెట్టే. మొదటి కొడుకు నేనే కదా, ఆస్తిలోని వాటా నాదే, నేనే పెద్ద కొడుకుని, మీ నాన్న చచ్చిపోయిన నేనే తల కోరి పెట్టాలి, అలా చేయాలి, ఇది చేయాలి. అప్పుల్లో నీ జ్యేష్ఠ కుమారుడు అంటే రెండింతల ఆస్తి.
పెద్ద కొడుక్కి రెండింతల ఆస్తి, అన్నిట్లోని ప్రథమమే. ఆడు మాట లెక్క చేయకుండా అసలు ఎవరు కదలకూడదు. ఎందుకు పెద్దోడు అంటే మరి దానికి అర్థం అది. అప్పుల్లోనే జ్యేష్ఠుడు అంటే అర్థం ఏంటి? అన్నిట్లోని పెద్దోడు, ఆస్తిలోని డబుల్ పోర్షన్. పెద్దోడికి ఆ గౌరవం ఇచ్చేవాళ్ళు అప్పుడు. ఇప్పటికీ మొన్నటి వరకు కూడా పెద్దోళ్ళు అంటే ఒక మాట చెప్తే కనుక దవదాపకుండా ఉండేవాళ్ళు. పెద్దోళ్ళకి ఏంటో మరి తెలియదు, తెలియకుండానే దేవుడు జ్ఞానము వివేకము పెద్ద తరహాగా వంశానికి పెద్దోడు అన్నట్టు అవి ఉండేవన్నమాట, వచ్చేసేవి ఆటోమేటిక్గా. నాన్న తర్వాత నాన్నలాంటోడు పెద్దోడు. ఎటువంటి ఫంక్షన్స్కి వెళ్ళాలన్నా ఏమైనా మాట్లాడినా పెద్దోడు ఒక మాట చెప్పండి అని అంటారు అనమాట. అబ్రహాం వెనకతలు వస్తున్నాడు, సిగ్గు అయిపోయాడు 10 మందికి. మనసు గ్రహించిన వాడే దేవుడు అంటే లోతు నీతిమంతుడి కింద ఆలోచిస్తున్నారు. ఆ నీతిమంతుడు వెళ్ళి ఇంకొక 10 మంది నీతిమంతులు, ఆ 10 మంది నీతిమంతులు ఇంకొక 50 మంది నీతిమంతులు, ఆ 50 మంది నీతిమంతులు ఇంకొక 20 మంది, 100 మంది అయిపోయి ఉంటారని అనుకుంటారు అబ్రహాము. నేను నేర్పించిన పాఠము ఇష్మాయేలు నేర్చుకుని బ్రతికేశాడు. 24 మంది రాజులు ఇప్పటికీ కూడా ఎగ్జిస్ట్ అయిపోయారు. అలాంటిది లోతు నేర్చుకున్నాడు కదా, లోతు ఎందుకు అలాగైపోయాడు? లోతుని బట్టి కదా దేశం అంతా కూడా బాగుపడాలి. మనసులోని దేవుడు గ్రహించి, సరే అబ్రహాము నీ గురించి లోతుని విడిపిస్తానన్నాడు. ఈ బాబు గారి ప్రార్థన లోతుని విడిపించాడు. భయంకరమైనటువంటి 2 జాతులు వచ్చాయి, మోయాబు సంతతిను హిత్తీల సంతతి, భయంకరమైన జాతి. దేవుడు ఒకనొక టైంలో ఆ జాతి వద్దు నశించి చేయని సౌలుకి ఆజ్ఞ ఇచ్చాడు. అబ్రహాం ప్రార్థనను బట్టి దేవుడు ఒక స్టెప్ దిగిపోతున్నాడు ప్రతిసారి. అది జ్ఞాపకం పెట్టుకోవాలి. అంటే ఆ విశ్వాసానికి ఉన్నటువంటి పరిధి ఎంతంటే దేవుడి చేతులు కట్టేసే అంత. అది మీరు జ్ఞాపకం పెట్టుకోవాలి. మన హాస్టల్ పిల్లలు ఒక నలుగురు మారి, స్కూలు మారి, వాళ్ళ ఊరు మారి, ప్రపంచం మారితే ఏమ్మా ఆ విశ్వాసపు పరిధి అలాంటిది. దేవుడిని సైతం అబ్రహాం ఏం చేశాడు? చేతులు కట్టుకునేటట్టు చేశాడు. ఇష్మాయేలు నేర్పించినట్టు ప్రార్థన తక్కువని రికవర్ చేసాడు, వెనక్కి వచ్చాడు అంతే. నువ్వు ప్రార్థన చేసావు కాబట్టి నీ యొక్క ఇష్మాయేల్ జనాంగం అభివృద్ధి చేసేస్తానని వాగ్దానం ఇచ్చాడు అంతే. నువ్వు ప్రార్థన చేసావు కాబట్టి లోతు విడిపించేస్తాను. దాని తర్వాత వాళ్ళిద్దరు కూతురుతోనే వాళ్ళు పిల్లలకని భయంకరమైన 2 జాతులు వచ్చాయి. నువ్వు ప్రార్థన చేసావు కాబట్టి, నువ్వు ప్రార్థన చేసావు కాబట్టి, నువ్వు విశ్వాసంతో నాకు నీ కోరిక చంపేస్తానన్నావు కాబట్టి, నా మీద నీకున్నటువంటి అపారమైన భక్తి, గౌరవం, ప్రేమ, విశ్వాసానికి నిలబడి జెండాకి సెల్యూట్ కొట్టినట్టు అబ్రాహాముకు దేవుడు సెల్యూట్ కొట్టాడు. అది విశ్వాసం అంటే. అందు గురించి స్టేట్మెంట్ ఇచ్చాడు, అబ్రాహాము నువ్వు విశ్వాసులకి తండ్రి. అందుకని అరబ్బు ముస్లిమ్స్ అందరూ కూడా అబ్రాహాము దేవుడైపోయాడు. ఇటు ఇస్రాయేలీకి అందరికీ అబ్రాహాం దేవుడైపోయాడు. మామూలుడా అంతటి గొప్ప నాయకుడు దేవుడి దగ్గర తగ్గించుకుని విశ్వాస పరిధులు తప్పులు చేసినప్పటికీ దేవుడు క్షమించి తన కుమారుడి కింద ఉంచుకున్నాడు. అందుకనే అతను నేర్పించిన పాఠం ప్రకారం మనం కూడా ఇస్మాయిల్కి ఎలాగైతే నేర్చుకున్నాడో, కష్టకాలాల్లో వచ్చినప్పుడు, లాస్ట్ మూమెంట్ వచ్చినప్పుడు, ప్రపంచం మనల్ని మర్చిపోయినప్పుడు, ఒంటరి అయిపోయినప్పుడు, ప్రభు మాకెవరు లేరన్నప్పుడు, మూలన కూర్చి ఏడ్చినప్పుడు, ఆస్తి పిల్లలందరూ మనకి వ్యతిరేకం అయిపోయినప్పుడు, ఆ పాట కన్నీరేళ్ళమ్మ నీకు అని ఎవరో పాడుతుంటే మనకి వినిపిస్తున్నప్పుడు ఒంటరి అయిపోతుంటాం మనం. అలాంటప్పుడు మనం దేవుడిని జ్ఞాపకం చేసుకోవాలి అనేది ఉంది. ప్రభువా నేను ఒంటరి వాడిని, నా వెనకాతలు ఎవరున్నారు, నువ్వు తప్పించి ఇంకెవరు లేరు. ఎన్నో కష్టకాలు రాబోయే కాలంలో వస్తాయి, మనుషులం కాబట్టి. ఎవరికి ప్రార్థించాలి? ఒంటరిగా ఉన్నప్పుడు ఎవరు నమ్ముకోవాలి? ఎవరు నమ్ముకోవాలి? దేవుడిని నమ్ముకుని చిన్న ప్రార్థన కూడా మూలకెళ్ళి చేసినప్పుడు, ఏలుగెత్తి ఏడ్చి ఇస్మాయిల్ చేసినప్పుడు దేవుడు ఏం చేశాడు? అబ్రహాం ఏలుగెత్తి ప్రార్థించినప్పుడు ఇస్సాకు చచ్చిపోలేదు, ఇస్మాయిల్ చచ్చిపోలేదు. అది గొప్పతనం దేవుడిది, అది అబ్రహాం గొప్పతనం. ఇద్దరు ఫ్రెండ్స్ అయిపోయారు అంతే. ఇంకా నువ్వేం చెప్తే అది, నన్ను దూకమని దూకేస్తాను, పీకతో కోసుకోమంటావా చెప్పు కోసుకుంటాను, నా కొడుకుని చంపేయమంటావా నీ గురించి చంపేస్తాను, ఏదైనా సరే నువ్వు ఏది చెప్పితే అది చేయడానికి నేను ఉన్నాను ప్రభువా అని అబ్రహాం మనకు నేర్పించాడు అనమాట. అది ఆ విశ్వాసముతో మనం ఉన్నప్పుడు ప్రాక్టికల్ గా మన లైఫ్ లో ఈ అబ్రహాం యొక్క పాఠం నేర్చుకున్నప్పుడు ముసలి అయిపోయినంత వరకు ఈ పాఠం మనకు రావాలి. ఇది నేర్చుకోవాలి ఫస్ట్. దేవుడు మనం నేర్చుకున్న పాఠంలో హృదయంలోని లిఖింపు చేయాలి. అంటే ఆ రాయి మీద ఎలాగైతే రాస్తామో ఈ యొక్క లెసన్ ని హృదయం మీద రాయకపోతే, ఇష్మాయేలు ప్రార్థించకపోతే, వాళ్ళమ్మ మానేసినట్టు మా ఆయన చేసేయండి పళ్ళు కొరుక్కుంటా మూలనుంటే మనం ఏమవుతాం? అక్కడ ఫుల్ స్టాప్ పడుతుంది. కళ్ళు మూయండి, క్లోజ్ your eyes అందరూ.